అందరికీ నమస్కారములు. ఈరోజు నిత్యసురభి చారిటబుల్ ట్రస్ట్ పుట్టినిల్లు ఆశ్రమం వారి ఆధ్వర్యంలో ఇక్కడ మదర్ తెరిసా కాలనీలో ఉన్నటువంటి కుల్లాయమ్మ, ఈమెకు క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారు. 4వ స్టేజ్లో ఉన్నారు. ఈమె పరిస్థితి బాగలేదు. మాకు ఫోన్ ద్వారా వీళ్ళు వీడియో కాల్ చేసి మాట్లాడినారు మాతోన. అప్పుడు మేము ఆలోచించాం వీళ్ళకి ఏమైనా సహాయం చేయాలని. అలాగే ట్రస్ట్ సభ్యులు మా తమ్ముడు శ్రీనివాసులు హుబ్లీ ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నారు, డీజీఎంగా పనిచేస్తున్నారు. వారి కుమార్తె హారిక, ఆ అమ్మాయి పుట్టినరోజును పురస్కరించుకొని మేము ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము. శ్రీనివాసులు గారికి, వారి సతీమణి శ్రీలక్ష్మి గారికి మేము ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము ట్రస్ట్ తరపున. ఈమెకు క్యాన్సర్ 4వ స్టేజ్లో ఉంది. మేము ఇప్పుడు ఏమి ఇచ్చినా ఈమెకి మేము చేయలేము. కాకపోతే కొంచెం తిని ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మేము 32 రకాల వస్తువులు, పాలు, పెరుగు, వెజిటబుల్స్ అన్నీ తీసుకొచ్చాము. వీళ్ళకి ఒక దోమతెర, బెడ్షీటు, ఒక బియ్యం ప్యాకెట్ తెచ్చాము. అమ్మ, ఇది అంతా వీళ్ళకి ఎన్ని రోజులు వస్తుందమ్మా?
ఒక 2 మంత్స్.
2 నెలలు, 2 మంత్స్ వస్తుందా?
2 నెలలు వస్తుంది.
సరే, మీరు కోడలా, మీరు కొంచెము ఆమెకు వండి పెట్టి భోంచేయండి.
అవును.
మేమేమంటే ఏదో ఇస్తాం వెళ్ళిపోతాము. ఉండే కూతురు, అల్లుడు, ఆమె భర్త, మీరందరూ ఈమెకి కొంచెం సంతోషంగా కలిగించండి. ఉన్నన్నాళ్ళు ఆమెకి హ్యాపీగా ఉంటే ఇంకా కొంచెం లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఇంకా వాళ్ళకి బ్రతకాలా జీవించాలనే కోరిక ఉన్నప్పుడు భగవంతుని ఆశీర్వాదంతో ఇంకా కొన్ని రోజులు బ్రతకచ్చు. నేను అన్ని చోట్లకి రాలేను, అందరికీ సేవ చేయలేను. అందుకని వీలున్న ప్రతి ఒక్కరూ తమ చుట్టూ ఉన్న వారికి ఏదో ఒక రూపంలో సహాయం చేయండి. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోండి. మీ నిత్యసురభి డాక్టర్ ఎస్ నిర్మలా మురళి.